ఓం వసుదేవసుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః వందే అర్జునం జగదేక వీరం గురు శుక్రులు ఇద్దరు కూడా మనకి మిథున రాశిలో కలిసి ఉన్నారు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం యాజ్ ఆన్ దిస్ డేట్ ఇప్పుడు గురు శుక్రులు ఇలా కలవడం వల్ల ఏం జరుగుతుంది అని చాలా మందికి ఆలోచన గురుడు శుక్రుడు శత్రువులా కాదు మరి పోనే వ్యతిరేక ఫలితాలు ఇస్తారా తెలీదు ఇస్తే ఒకవేళ వ్యతిరేక ఫలితాలు ఏ రేంజ్లో ఉంటాయి అది తెలీదు మరి ఏమిటి తెలుసు అంటే గురుశుక్రులిద్దరు కూడా ప్రేమ వ్యవహారాల్లో భగనం చేస్తాయి తర్వాత క్రమబద్ధమైనటువంటి ప్రేమ వ్యవహారాలు లో అగ్గుపుల్ల స్వామి చేరి మీకు ఏమవుతుంది ప్రేమ డైవర్ట్ అవుతుంది అండ్ డైవర్స్ ట్రెడిషన్స్ మల్టీప్లికేషన్ ఆఫ్ డైవర్స్ రిలేషన్షిప్లోకి వెళ్ళిపోతారనమాట ఇది గురుశుక్రుల యొక్క అందులో మిథున్ రాశిలో రాకూడదు అస్సలు ఈ మిథున్ రాశి అంటేనే బటర్ఫ్లై బటర్ఫ్లై అంటే వాళ్ళకి ఇంకా ఈ స్థిరత్వం ఉండదు జ్యువెల్ నేచర్ అసలే మిథున రాశి వాళ్ళని మనం తట్టుకోలేం ఎందువల్లంటే జ్యువెల్ నేచర్ ఇప్పుడు ఓకే అంటారు ఒకే అంట తర్వాత రమ్మంటారు ఎవడరా నువ్వు అంటారు వెళ్తే ఆ విధంగా ఉండేటటువంటి మిథున రాశికి మరి ఈ గురుశుక్రులు కలిస్తే ఇంకా అసలు అస్తవ్యస్తం అన్నమాట కాబట్టి ఇది ఎవరి మీద ఎక్కువ ఇంపాక్ట్ అవుతుంది అని అంటే ఇప్పుడు మనకి యూట్యూబ్ లో గురు శుక్రుల గురించి చక్కగా చెప్తున్నారు ఆ పండితులు చెప్తున్నారు జ్యోతిష పండితులు వీళ్ళంతా కూడా వీళ్ళందరూ ముఖ్యంగా ఆ జ్యోతిష పండితులు తర్వాత ఈ యొక్క పౌరహిత్యంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రవచనకారులు స్వామీజీలు మేస్టార్లు ఇలాగా బుద్ధి బలంతో పనిచేసేటటువంటి వాళ్ళు గురుడు అంటే డాక్టర్లు ఇంజనీర్లు ఇలా బుద్ధి బలంతో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉంటారు ప్రేమ వ్యవహారాల్లో చిక్కుకుపోతారు అన్నమాట సామాన్య జనానికి ఏం భయం లేదు సో సామాన్య జనం ఏం చేస్తారా అంటే వీళ్ళకి అక్రమ సంబంధాలు పెట్టేసుకుంటారు అంటే మగవాళ్ళు మాత్రమే ఈ విషయంలో జాతర చూసుకోవాలి మళ్ళీ ఆడవాళ్ళు కి ఇది వర్తించదు కాబట్టి ఎందుకని మిథున్ రాశి అది నపుంసక రాశి కాబట్టి కాబట్టి ఈ మగవాళ్ళందరికీ ఇప్పుడు ఈ ఏమిటి బాబు కొత్త కొత్త ఆడవాళ్ళు ఇప్పుడు పరిచయాలు అవడము ఇలా ఉంటాయన్నమాట కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి తరుణం ఇది మగవాళ్ళు ఏమాత్రము కనుక మీరు ఆ మాట్లాడుతున్నారు కదా అని ఫోన్లో గంటలు గంటలు ఇప్పుడు నైంటీ వంద పర్సెంట్ ఫోన్లు కనుక మీరు తీసుకుంటే నైంటీ పర్సెంట్ మంది అబ్జర్వ్ చేయండి ఎక్కువసేపు మాట్లాడుతూ ఉంటారు గంటల గంటలు ఇంకా అది గురు శుక్రుల యొక్క ప్రభావం అన్నమాట కాబట్టి అలా మాట్లాడద్దు అసలు అలా మాట్లాడి మాట్లాడి మీరు భ్రష్టత్వం అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి ఈ యొక్క గురు శుక్రులు చాలా దారుణాతి దారుణాలు చేసేస్తాడు అంటే ముందు గురువుల మీద అపనిందలు పడిపోతాయి ఇంటలెక్చువల్స్ మీద అపనందలు పడిపోతాయి మేధావుల మీద అపనందలు పడిపోతాయి ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు మీరు అందరూ కూడా అపనందలు పడిపోతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అపనందలే కదా మేము చూసుకుంటాం అనేటటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు కోర్టుల చుట్టూ తిరుగుతూ డైవర్సులు తీసుకొని రోడ్డు మీద బెచ్చగాళ్ళలాగా పిచ్చోళ్ళలాగా వాళ్ళలాగా తిరుగుతున్నారనమాట కాబట్టి ఇది ఆడవాళ్ళకు అన్వయించబడదు ఇది అందువలన ఈ మగవాళ్ళు ఎవరైతే మరి చక్కగా పూజలు పునస్కారాలు నిష్టలతో ఉంటారు అటువంటి వాళ్ళకు కూడా వర్తించదు మరి చక్కగా సరదాగా మరి కొంతమంది మగాళ్ళకి ఇదొక సరదా అనమాట కబురులు చెప్పడం ఆ కబుర్లు చెప్తున్నారు కదా మనం మాట్లాడుతున్నాం కదా అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా డేంజర్లో పడిపోయడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే ఇప్పుడు మనకి ఈ స్త్రీల వల్ల ఇబ్బందులు ఈ మగాళ్ళకి కలగడానికి ఉన్నాయి కోర్టు సమస్యలకి వెళ్ళిపోవడానికి ఉన్నాయి తర్వాత అసలే గ్రహణం ఏడవ తేదీన వస్తుంది ఈ గ్రహణంతో పాటు ఈ ఇద్దరు వస్తున్నారు సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చంద్రగ్రహణం మరి ఈ యొక్క శతభా పూర్వ భాద్ర నక్షత్రాల్లో మనకి పడుతుంది అని చెప్పుకొస్తున్నాం కదా దానివల్ల ఎఫెక్ట్ ఎక్కువగా పడుతుంది ఎన్డి తివారి పేరు విన్నారు కదా గవర్నర్ గా చేసి ఇప్పుడు ఇంతవరకు కూడా మనకు ఇప్పుడు వ్యతిరేక దిశలో గురు ఇద్దరు మరి వాళ్ళిద్దరు శత్రువులు కాదు మిత్రులే ఎవరి పనాలు చేసుకుంటారు దేవతల గురువు ఆయన గురుడు రాక్షసుల గురువు శుక్రుడు ఒకళ్ళు ఎవరు పనాలు చేసుకుంటారు ఆ గురుడు కూడా శుక్రాచార్యుడు యొక్క శిష్యుడే కాబట్టి శుక్రుడు వస్తున్నాడు కాబట్టి మనకు మిథున రాశిలో ఉన్నప్పుడు మీరంతా కూడా కోట్లు కొల్లగొట్టకబోతున్నారనమాట అంటే ఒక సామాన్య మనిషి ఏమన్నా నాకు ఎక్కడి నుంచి వస్తే కోట్లు అంటే ఇంకా మీ రేంజ్ నుంచి తగ్గట్టుగా డబ్బులు డెవలప్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి ఇక హై రేంజ్లో డబ్బులు సంపాదించేటటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ టార్గెట్ బాగా ఎక్కువ రేంజ్లో వాళ్ళు కోట్లు కొల్లగొట్టబోతున్నారనమాట ఇకపోతే ఈ యొక్క సుక్కులు అనగానే ఏంటంటే ఇహపరలోకాలు పరలోకాన్ని గురుడిస్తాడు ఇహలోకంలో ఉన్నటువంటి సుఖాలన్నింటినీ కూడా శుక్రుడిస్తాడు ఎప్పుడో మీరు వదిలేసి ప్రేమించి వదిలేసిన అమ్మాయిలు ఎప్పుడో మీరు క్రష్ కష్ అంటూ ఉంటారు కదా ఎప్పుడు చిన్నప్పుడు స్కూల్లో క్రష్ ఎప్పుడే ఉన్నాయా సినిమా సినిమాటర్లు ఆ ఐ హ్యాబిట్ అండ్ ఆ క్రష్లు అన్ని వచ్చేస్తాయి అనమాట ఇప్పుడు అందరు కూడా సో ఈ విధంగా ఈ యొక్క మీ ఎవరెవరైతే మీకు అసంతృప్తిగా ఈ జీవితంలో మరి మేము ప్రేమించినటువంటి అమ్మాయిలంతా కూడా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు మమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు అనేటటువంటి వాళ్ళ ఫోన్స్ అన్ని కూడా మీకు వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళతో మీరు మరి మా వాణిశ్రీ గారు చెప్తారు ఎవరు మా వాణిశ్రీ ఎలా ఒక పెద్ద కారు వస్తుంది అందులో ఒక అమ్మాయి ఎక్కుతుంది హీరోయిన్ ఎక్కిన తర్వాత ఆరు నెలల తర్వాత వాడు లాంగ్ డ్రైవ్ బ్రహ్మణంగా చెప్పింది ఆవిడ అసలు లాంగ్ డ్రైవ్ అండ్ లవ్ డ్రైవ్ ఆ తర్వాత ఆరు నెలలకి మళ్ళీ ఆ కారులో వేరే అమ్మాయి ఉంటుంది అద్భుతంగా చెప్పాను అనమాట సో ఇది శుక్రుల యొక్క కాంబినేషన్ వల్ల జరుగుతుంది అనమాట దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ రాశులు పన్నెండు రాశుల్లో మరి ఏ ఏ రాశుల వారికి ఇవన్నీ కూడా జరగబోతున్నాయి మీకు మరి మీ యొక్క ప్రేమికులంతా కూడా ఎలా రాబోతున్నారు ఈ మగవాళ్ళందరూ చిన్నప్పుడు దెబ్బతిన్నటువంటి ఈ ప్రేమికులంతా కూడా మరి వాళ్ళకి మళ్ళీ ఆ ఏ విధంగా వాళ్ళ జీవితాల్లోకి రాబోతున్నారు అనేటటువంటిది గురుశుక్ నిర్దేశిస్తారు దీంతో పాటు మనకి మేనరాశిలో శని ఉన్నాడు అందువలన ఈ యొక్క గురువులందరూ కూడా అభాసు పాలవడానికి అవకాశాలున్నాయి అపనందల పాలవడానికి అవకాశాలున్నాయి మనం రాష్ట్ర గవర్నర్లను మనం ఒక పది సంవత్సరాల క్రితం చూసుకుంటే మరి అతను గురుశుక్రలు ఈ కాంబినేషన్ వచ్చినప్పుడు అతను గవర్నర్ పోస్టే ముఖం ముఖ్యంగా ఊడిపోయింది కేవలం అమ్మాయిల కోసం అని చెప్పేసి అదేవిధంగా మరి మహాపండితులైనటువంటి వాళ్ళు చాలామంది సహస్రావధానం చెప్పేటటువంటి వాళ్ళని కూడా ఈ అపరంధన మరి ఎగిరిపోయారు వీళ్ళంతా చాలా మంది ఒక వన్ ఆట్ టూ ఇదంతా కూడా గురు గురుశుక్రల యొక్క ప్రభావం వల్ల కాబట్టి మీకు ఈ యొక్క గురు గురుశుక్రల కాంబినేషన్లో అందులో కేతువు చక్కగా రవి మనకి సింహరాశిలో ఉండడం ఈ ఇద్దరు కూడా వాటి కేతువుకి లాభస్థానంలో ఉన్నటువంటి గురు ఉండడము ఇవన్నిటి రీత్యా శుభ పరిణామాలుగా చెప్పుకోబడ్డాయి కాబట్టి ఈ పన్నెండు రాశుల మీద ఈ గురు శుక్రులు ఏ విధంగా వాటి యొక్క ప్రభావాన్ని మనం చూపిస్తారు అనేటటువంటిది మనం చెప్పుకుందాం ఇంకా ఇది కేవలం టైం పాస్ కోసం కాలక్షేపం కోసం చూసేటటువంటి వీడియోలు కాతిది నాసా రిపోర్ట్స్ను బట్టి మనము జాతక విశ్లేషణ అనేటటువంటిది మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ యాస్ట్రాలజీ ప్రాత ప్రాచీన ఋషులు ఇచ్చినటువంటి ఆస్ట్రాలజీని బ్లెండ్ చేసి మనం చెప్తున్నాము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం చెబుతున్నాము కాబట్టి మా చైర్మన్లు అయినటువంటి దత్తాత్రేయ ఆ తర్వాత మన ఈ యొక్క చంద్రగుప్త మౌర్య అలాగే దీపు శర్మ వీళ్ళంతా కూడా గాంధీ వీళ్ళందరూ కూడా ఒక ఉన్నతమైనటువంటి ఆశయాలతో వీళ్ళు మనకి ప్రజలందరికీ పేద ప్రజలందరికీ కూడా జ్యోతిష్యం అందాలి అనేటటువంటి ఉద్దేశంతో మొత్తం వంద మందికి పైగా జ్యోతిష్కులను తయారు చేస్తానని చెప్పి నిజంగానే వంద మంది జ్యోతిష్కుల ముందుకు కాబట్టి ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితాలని మనం నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో చెప్పడం జరిగింది దీనికోసం పూర్తిగా సీరియస్గా నేర్చుకో తెలుసుకోవాలి మా జీవితంలో పనులు అవ్వడం లేదు ఏమిటంటే దేని ప్రభావం అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా కొన్ని పరిష్కారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి అంటే మా యుఎస్ఏ నెంబర్ ఇవ్వడం జరిగింది అపాయింట్మెంట్ కోసం ఉండేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు యుఎస్ఏ నెంబర్కి ఫోన్ చేయండి అపాయింట్మెంట్ తీసుకోండి అదేవిధంగా ఇండియన్ నెంబర్కి మరి అవసరమైనటువంటి వాళ్ళే ఎత్తండి ఎందుకంటే డైరెక్ట్గా గురువుగారి యొక్క ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది కాబట్టి మామూలు వాళ్ళు అందరూ కూడా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేయకూడదు గురువులకు చేసేటప్పుడు అపాయింట్మెంట్ ఫిక్స్ అయిన తర్వాత మాట్లాడడం వేరుంటుంది అండ్ స్టార్టింగ్ దగ్గరికి వచ్చేసరికి వెంటనే మాట్లాడడం ఏమంటే ఉన్నారా అని మా పిఎల్తో మాట్లాడినప్పుడు కొంచెం ఫోర్స్ఫుల్గా మాట్లాడతారు ఇవన్నీ కూడా జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని మీ జాతకాలు బాగు చేసుకోవడం కోసం సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళు చేయండి సదా మీకు సేవలో ఉంటాం మరి ఈ పన్నెండు రాశుల వారికి ఏ రకంగా ఈ గురుశుక్ర ప్రభావం ఉంటుంది అనేటటువంటిది ఒక్కొక్క రాశికి విడిగా చూద్దాం సింహరాశి ఈ సింహరాశి వాళ్ళందరికీ కూడా గురుశుక్రుల లాభంలో ఉండడం వల్ల లైంగికంగా మీకు ఎరక్టైల్ డిస్ఫంక్షన్ అంటే యాభై సంవత్సరాలు దాటకుండానే నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళకే మీ ఆర్గన్స్ లో బలం తగ్గిపోయి ముఖ్యంగా మీ మర్మాంగాలకు సంబంధించి పటుత్వం తగ్గిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ గురుశుక్రుల శుభ కారణాల వల్ల వాళ్ళంతా కూడా లైంగికంగా పటుత్వం పొందుతారు అదే విధంగా ఈ స్త్రీ సంబంధమైనటువంటి వ్యవహారాలలో మీరు ఎంతో మనశ్శాంతి లేకపోవడము పిల్లలు పుట్టకుండా ఉండడం ఐవిఎఫ్ఎల్ చుట్టూ తిరగడము ఆ తర్వాత అత్తగారులతో ప్రాబ్లం ఏంటి ఇంకా పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అయినా సరే ఇంకా పిల్లలు లేరు అని మీరు విపరీతంగా సిగరెట్లు తాగి ఆల్కహాల్ మందులు తాగిపడేయడము వీటి వల్ల పిల్లలు పుట్టకపోవడము రెక్టల్ డిస్ఫంక్షన్ అనేటటువంటి వ్యాధికి గురవడము ఇవన్నీ కూడా బాగా జరుగుతున్నటువంటి వాళ్ళకి ఇది ఒక శుభవార్త అనమాట ఈ యొక్క చంద్రగ్రహణం మీకు సెప్టెంబర్ ఏడు తర్వాత ఉంది కాబట్టి దాని తర్వాత ఏమవుతుందంటే మీ యొక్క అంగాలన్నీ కూడా పటుత్వం వచ్చేస్తాయి పటుత్వం వచ్చి చక్కగా మీరంతా కూడా యాక్టివ్గా తయారవడానికి అవకాశాలు ఉన్నాయి నాకు తెలిసినటువంటి ఒక ఏసీటీవో ఉండేవారు సారు మా గురుగారైనా రిటైర్ అయిపోయారైనా అయితే మంచి ఇంగ్లీష్ దడదలాడిచ్చేస్తాడు అనమాట ఏమయ్యా మూర్తి మా ఆవిడ కూడా నా దగ్గరికి రానివ్వట్లేదని సరే ఏంటంటే గురుగారు మీరు రిటైర్ అయిపోయారు కదండి అని అంటే భక్తి భక్తి గురుగారు భక్తి చేసుకోండి అంటే వెరీ ప్రాక్టికల్ పర్సన్ అనమాట అయితే ఆయుర్వేదం షాప్ కూడా తీసుకెళ్ళి మర్రి విత్తనాలు కొంటున్నాడు ఏంటి గురువుగారి అంటే మర్రి చెట్టు అంత బలం వస్తుంది అనేవాడు గురుగారు మీకు ఇది గురుశుక్రుల కాంబినేషన్ లేదు గురుగారు మీరు ఎంత వాడినా సరే మీరు మామూలుగా ఉంటుంది అనేవాడిని నేను స్టూడెంట్ ఏజ్ అప్పుడు జరిగిన సంగతులు చెప్తున్నాను అంటే జస్ట్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ సంగతి అండ్ ఆ తర్వాత గురుశుక్రుల కాంబినేషన్ ఎప్పుడొస్తుందో చెప్పు అనేవాడు నేను చూసి గురుగారు ఇదిగోండి ఇప్పుడు తిరిగిందండి అని చెప్పేవాడిని సంవత్సరంలో ఒకసారి వస్తూ ఉంటుందిలే అందువల్ల ఈ రొటేషన్ ఏంటి సంవత్సరానికి ఒక్కసారి రెండు మూడు సార్లు కూడా వస్తుంది ఈ శుక్రుడు అలా తిరుగుతూ గురుడు వచ్చినప్పుడు అలా అనమాట ఒక్కొక్క రాశిలో వచ్చినప్పుడు ఒక్కొక్కలా ఉండేది ఆయన ప్రత్యేకించి అడిగేవాడు ఏమయా మూర్తి రాశిలో వచ్చినప్పుడు చెప్పు ఐ వాంట్ అబ్జర్వ్ వృషభ రాశిలో వచ్చినప్పుడు చెప్పు అట్లా కంటిన్యూస్గా మా గురుగారే కాబట్టి ఆయన అంటే ఈ వీటిల్లో కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ కాబట్టి ఒక అడ్మినిస్ట్రేషన్ నేను నేర్చుకునేవాడిని ఆయన దగ్గర సో పెద్దల దగ్గర అలా నేర్చుకోవాలన్నమాట ఆయన అబ్జర్వేషన్ చేసి అని చెప్పేవాడు కరెక్ట్ నాయనా నువ్వు చెప్పినట్టుగా వృషభ రాశిలో ఉంచినప్పుడు మంచి బలంగా ఉంది నాకు ఆర్గన్స్ అన్ని కూడా సో ఇందులో సిగ్గుపడాల్సినటువంటి పనిలే నేను డాక్టర్నే కాబట్టి ప్రొఫెసర్నే కాబట్టి ఆయన చెప్పేవాడు అలాగే ఒక రైల్వేలో నా ప్రియాతి ప్రియమైనటువంటి మరి ఒక ఆఫీసర్ మా గురువు చిన్నప్పటి నుంచి కూడా ఆయన ఎస్సీ ఎస్టీ సంఘం అధ్యక్షుడిగా వెంట ఒక విలాస పురుషుడుగా ఒక నాయకుడిగా మహోన్నత నాయకుడిగా నేషనల్ లెవెల్కి ఎదిగిపోయినటువంటి వ్యక్తి కూడా ఈ అంకుల్ మీరు అనే బ్రదర్ మనకి అంటే మేము చిన్నప్పటి నుంచి అంకుల్ అంకుల్ అనేవాళ్ళం కాబట్టి తను ఆ బ్రదర్ మరి ఈ యొక్క గురుశుక్రుల కాంబినేషన్ వల్ల ఈ టైంలో మీకు ఆడవాళ్ళతో గొడవద్ది ఈ టైంలో మంచిగా అవుతుంది ఈ టైంలో ఆస్తి అంటే మకొట్ం లేని మహారాజుగా నలభై సంవత్సరాలు పరిపాలిస్తావు బ్రదర్ అంటే నలభై సంవత్సరాలు పరిపాలించాడు ఆ తర్వాత నమ్మినోళ్ళే మోసం చేసేస్తారు నన్ను నమ్మినోళ్ళే మోసం చేసేస్తారు అంటే కో సంస్థలో ఉన్నటువంటి వాడు అందువల్ల పటుత్వం ఆయన ఎలా బ్రతికాడో నాకు తెలుసు కాబట్టి మా టీవీగా మాంచి ఎత్తుగా ఇస్త్రీ బట్టలు వేసుకొని మంచి తెల్లని వస్త్రాలు వేసుకొని ఉండేవాడు సో తర్వాత పాపం బాధపడుతుంటే నో ప్రాబ్లం నో మంచిగా అయిపోయింది కాబట్టి నేను అనేది ఏంటంటే నాయన ఇవన్నీ గురుశుక్రులు చాలా చమత్కార గ్రహాలు అంటారు ఇట్లా ఇస్తే శుభ ఫలితాలు విపరీతంగా ఉక్కిరి బిక్కిరైపోతారు ఇప్పుడు బాగున్నాయి కదా అని వంట స్వీట్లు అన్నీ నేను తినేస్తేమంది పడు పట్టదు ఆ విధంగా మీరంతా కూడా అసలు ఈ యొక్క సింహరాశి వాళ్ళకి తిరుగు లేదనమాట వద్దంటే సౌఖ్యం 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 రొమాంటిక్ పర్సన్స్ అయిపోతారు మీరు అంతా కూడా అండ్ నాకు సింహరాశి వాళ్ళు అంటే చాలా ఇష్టం ఎందుకంటే డబ్బులు బాగా ఇస్తారు దాన ధర్మాధర్మా అనాథ పిల్లలకి సాధువులకి ఇమ్మంటే వాళ్ళు చాలా బాగా ఇస్తారు నేను చూశాను కళతో వాళ్ళు వాళ్ళు వేస్తుంటే కొంతమంది పిసినారు వాళ్ళు ఉన్నారు డబ్బులు ఉన్నాయి ఎవరు మిగతా రాశి వాళ్ళు వాళ్ళ గురించి చెప్తాను తర్వాత మీకేమో జాబులు కావాలా లక్షల లక్షల జాబులు కావాలా పది రూపాయలు ఇస్తే మీకేమైంది ఎంతో కొంత అంత అంటే పది రూపాయలు ఇస్తే తప్పేంటి అసలు అది కూడా ఏమైనా దరిద్రులు మిగతా రాసుల్లో ఉన్నారు అటువంటి వాళ్ళు బ్రహ్మదేవుడు ఆశీర్వదించిన నేను మాత్రం చేపించేస్తాను అందువలన వాళ్ళకి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వ్యాధి వచ్చేగాక కాబట్టి ఈ రకంగా ఈ యొక్క సింహరాశి వాళ్ళంతా కూడా పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం డబ్బు పుష్కలంగా వస్తుంది మీరు మంచివాళ్ళమ్మా వృషభ రాశి వాళ్ళు అదే ఈ యొక్క సింహరాశి వాళ్ళు అందువల్ల సింహరాశి వాళ్ళు పరిష్కారాలు ఏమిటంటే వితండవాదాలు చేస్తారు మీరు మరి ఐదు గంటలకు ఫోన్లు కొడితే ఎట్లా చెప్పండి మీరు తెల్లారు నిద్ర లేచినప్పుడు వెంటనే రవి నిమ్మగడ్డ అని ఉన్నాడు అమెరికాలో మా స్నేహితుడు ఎప్పుడైనా మాట్లాడితే ఫిఫ్టీ మిలియన్ డాలర్స్ వన్ లాక్ మిలియన్ డాలర్స్ ట్రిలియన్ డాలర్స్ మాట్లాడతాడు తెల్లాకులు మనోహర్ ఉన్నాడు పొద్దుటూరులో ఆయనేమో ఎంతసేపు రా శివుడు దేవుడు రాముడు కృష్ణుడు దేవుడు కాదు రాజులు మాత్రమే అంటాడు చితక్ కొట్టేశారు మొన్న హిందూ సంఘాలల్లో ఆయన వ్యక్తిగతమైన వాళ్ళు ఎవరో వెళ్ళి చితకు కొట్టేశారు వీళ్ళిద్దరికీ తెల్లార్జాని కల్పేశాను నేను గ్రూప్ కాళ్ళు ఆయన లేవలేక లేక లేచాడు మావాడు రవీనమ్మగడ్డ పొద్దున్నే ఈయనేమో మధ్యాహ్నం ఉంటది కదా లేపేసరికి ఈయన ఈయన మావాడు పిచ్చివాదం చేస్తుంటే ఆయన ఇద్దరు దెబ్బలాటేసుకున్నారు ఇది గురు శుక్రుల యొక్క ప్రభావం ఆయన గురుడు ఈయన శుక్రుడు అనమాట కాబట్టి ప్రతి దానికి కూడా అన్వయం ఉంటుంది ఒకటి జాగ్రత్తగా తెలుసుకోవాలి గురు శిష్యర్కం చేయండి నా దగ్గర కాదు జగద్గురువుల దగ్గర శిష్యర్కం నేను కంట్రోల్ చేస్తుంటాను నేను ఓకే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి వితండవాదం ఇంతకీ అదేంటి వాళ్ళ వితండవాదం వల్ల కొట్టేసుకున్నారు ఆ గ్రూప్ కాల్ లో ఎనిమిది మందిని పెట్టేశాను నాకు అగ్గి పుల్లల స్వామి అని బిరుదు కూడా ఇచ్చాడు మా తెల్ల మనోహరు అందువల్ల ఏమిట్రా అంటే ఇక్కడ పరిహారాలు ఏం చేసుకోవాలండి అంటే మీరు రాహు జపం చేసుకోండి రాహు సూత్రాలు చదవండి కిలోం పావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఎనిమిది గంటలకు దానం ఏమయ్యా సున్నలు చేసి పేదవాళ్ళకి పెంచితే నీ సొమ్మి అయిపోద్దా అంటే నువ్వు నీ పెళ్ళాలు నీ లవర్స్ ఏళ్ళ తినాలా పేదవాళ్ళు తినకూడదా డూ దాట్ వాళ్ళు ఆశీర్వదిస్తారు నీకు తర్వాత ఈ యొక్క రాహుకి దుర్గాదేవి యొక్క ఆశీర్వాదం కావాలమ్మా అందువలన కామాఖ్య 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 మా వేణుస్వామి చెప్పినట్టుగా ఆ కామాఖ్య దగ్గరికి వెళ్ళిపోర్లేదు చక్కగా కామాఖ్యను ఇక్కడే ఉండి కూర్చోవామి దుర్గాదేవి చక్కగా ఆ దుర్గాదేవి సంబంధించినటువంటి విశేషమైనటువంటి ఆరాధన మీరందరూ కూడా నాకు ఫోన్ చేయండి యుఎస్ఏ నెంబర్ ఇస్తున్నాను అది అలాగే ఇండియన్ నెంబర్ పెడుతున్నాను డైరెక్ట్ కాల్ చేసి మీరు డైరెక్ట్ అవసరమైనటువంటి వాళ్ళు మాత్రమే చేయాల్సిన సీరియస్లీస్ యూ షుడ్ నాట్ వేస్ట్ ద టైమ్ ఆఫ్ ద గురు చెప్పించేస్తాను శుభమస్తు